ఇప్పుడు ఏపీలో కూడా టీడీపీ పదే పదే ఆరోపిస్తుంది, గత ప్రభుత్వంలో జగన్కిను అదేవిధంగా అదానికి మధ్య డీల్ కుదిరింది అని చెప్పేసి చాలామంది మాట్లాడుకుంటున్నారు. ఇప్పటికే వైఎస్ షర్మిల ఢిల్లీ వెళ్ళి సిబిఐతో కంప్లైంట్ ఇచ్చిన పరిస్థితి, దానికి ఏం చెప్తారు?
ఎవరు వెళ్ళారు?
షర్మిల
వేరే పేరు చెప్పారు. ఎవరు? వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ మాజీ అధ్యక్షురాలు వారేనా?
కాదు కాదు, Congress party chief, AP Congress party PCC chief.
ఆవిడ నా పక్క రాష్ట్రానికి సంబంధం లేదని చెప్పారు కదండి. 5 సంవత్సరాలు జనం చచ్చిపోతున్న హోదా మీద ఆత్మత్యాగం చేస్తారు. అలా ఆ రాష్ట్రానికి పేరు కూడా చెప్పకుండా పక్క రాష్ట్రానికి సంబంధం లేదన్నారు కదా. పారాచూట్లో రేవంత్ గారికి ఇష్టపడక వద్దని ఉంటారు, దింపుంటారు వాళ్ళు. ఆవిడేమో ఆవిడ ఆస్తి తగాదాలు వచ్చినప్పుడు మాత్రం, ఇప్పుడు ఆస్తి తగాదాలు వచ్చినాయి కదా, దానికి మాత్రం కాంగ్రెస్ పార్టీ ఆఫీస్ పెట్టుకుని మాట్లాడుతున్నారు. ఆంధ్రప్రదేశ్ హక్కుల గురించి మాట్లాడట్లేదు, ఆత్మగౌరవం గురించి మాట్లాడట్లేదు, రాయలసీమ ఉత్తరాంధ్ర గురించి మాట్లాడుకున్నారు. ఉత్తరాంధ్ర గురించి మాట్లాడుకుని దువ్వాడ ఇష్యూ వస్తుంది. రాయలసీమ గురించి ప్యాకేజీ ఇవ్వాలి కదా ఖచ్చితంగా కేబీకే తరహాలో అనగానే లడ్లు ఇష్యూ మాట్లాడుతున్నారు. కోస్తాకి అన్యాయం జరిగిన అంటే ఎవరు ముంబై నుంచి ఎవరు ఇష్యూ తీసుకొచ్చి మాట్లాడుతున్నారు. ఏందండి ఇది? అందుకని ఆవిడ గురించి మనం మాట్లాడుకోవడం తక్కువ ఎంత తక్కువ మాట్లాడడం మంచిది. కానీ ఆంధ్రప్రదేశ్లో
సరే, నిజమే, ఓకే. జగన్
మాత్రం నేను అడుగుతున్నా, జగన్ గారికి అంటే ఒక ఎంప్లాయీ ఏం చేశాడంటే, ఒక ఎంప్లాయీ ఉన్నాడు, సర్వీస్ చేసి అతనే ముఖ్యమంత్రి కూడా ప్రభుత్వ జీతం తీసుకుంటున్న వ్యక్తి. ఆయన ఒక 10,000 కోట్లు 1,500 కోట్లు తీసుకున్నాడు అనుకుందాం. ఎక్స్వైడ్ ఒక ఎంప్లాయీ ఒక సర్వీస్ ఉంది, అవతల ఆయన 1.5 లక్షల 5 లక్షల కోట్లు లాభం పొందాడు అనుకుందాం, దోషేస్తాడు రాష్ట్రం అనుకుందాం. ఈ తీసుకున్న లంచం తీసుకున్న 5 కోట్లు ఉన్నాడో 10 కోట్లు, ఈ లంచం తీసుకున్నాడు మీద ఆరోపణ చేస్తారు, చర్యలు తీసుకుంటారు. ఈ గొడవ నడుస్తుంది, వాళ్ళ మీద చర్యలు తీసుకోరు. 5 లక్షల కోట్లు ఆయన ఉంటాడా? ఏందండి ఇది, నాకు అర్థం కావట్లేదు. 2019 తర్వాత మేము భీకరంగా భద్రతంగా ఉద్యమం చేసాం. మేజర్ మీడియా చూపించలేదు మీరు బయటికి ఉద్యమం చేస్తానన్నాం. మేమేం చేయం, దానికి బాధ్యతమా? మేము బాధితులం ఉద్యమం ఎక్కడ చేసినా. అందుకని నేను అడుగుతున్నాను, అసలు ప్రాబ్లం సమస్య ఏంటి? వీళ్ళిద్దరు ఒకరినొకరు తిట్టుకున్నారు కానీ ముగ్గురు కలిసి ఎందుకని ఆదాని గారి గురించి వాళ్ళ ఇప్పుడు 1.5 లక్షల కోట్లు నష్టం అంటున్నారు కదా, దమ్ముంటే క్యాన్ చేయమంటున్నాడు కదా జగన్మోహన్ రెడ్డి గారు, ఎందుకు క్యాన్ చేయట్లేదు? 1.5 లక్ష లాస్ అయితే అంటే 1.5 లక్ష కోట్లు మీరు 2 కోట్లు వేల కోట్లు కోట్లు ఏపీ జెన్కోకి ఇచ్చేయండి. దాంట్లో అవినీతి జరిగిందని తెలిస్తే డబ్బులు కూడా ఇవ్వక్కర్లేదు, కాంపన్సేషన్ 2,000 కోట్ల కోసం 1.5 లక్ష కోట్లు ఎందుకు వచ్చే తరాలు భావి తరాలు నాశనం చేస్తున్నారు ఇవాళ ఆ ఎన్డీఏ ప్రభుత్వాన్ని అడుగుతున్నాను. అక్కడ నేను అడిగిన దాంట్లో తప్పు అయితే వివరించమని చెప్పండి. మీరు 1.5 లక్ష కోట్లు నేను అలా మీరే అన్నారు 1.5 లక్ష కోట్లని. లాస్ అవుతున్న నేపథ్యంలో వాళ్ళకి కడుతుంటే కాంపన్సేషన్ 2,000 కోట్లు అసలు దుర్మార్గం జరిగినట్టు ఎక్కడ ఆరోపణ ఉన్నా కాంపన్సేషన్ ఇవ్వక్కర్లేదు. ఏపీ జెన్కోకి మీరు ఉన్న పవర్ పాయింట్లు కూడా ల్యాండ్ వాళ్ళకి ఇచ్చే బదులు పంపుడు స్టోరేజ్ క్యాన్సిల్ చేసి ఇచ్చేసేయండి. బ్రహ్మాండమైన సంస్థ మా ఏపీ జెన్కో. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉండగా కూడా ఎన్ని అవార్డులు వచ్చినాయి. పిఎల్ఎఫ్ ప్యాంకే వీటీపీఎస్ అయితే దశాబ్దాల పాటు టాప్ అవార్డు, ట్రాన్స్మిషన్ లాస్ తగ్గించడంలో గొప్ప అవార్డులు వచ్చినాయి మా జెన్కో. చంపేశారు కదండి ఈ వ్యాపారులందరూ కలిసి.
ఓకే, ఇప్పుడు ఏపీలో కూడా Rajya Sabha సీట్ల భర్తీ అయిన పరిస్థితి, BJP నుంచి ఆర్ కృష్ణయ్యకు మళ్ళీ Rajya Sabha ఇవ్వడం జరిగింది. అంటే దీని వెనుకల ఎటువంటి మతలబు ఉండే అవకాశం ఉంది ఏంటండి?
నేను కృష్ణ గారి మీద నాకు మంచి అభిప్రాయం ఉంది. ఎందుకంటే దాదాపు 22 సంవత్సరాల క్రితం ఇప్పుడు సమైక్యాంధ్ర కోసం సభ పెట్టినప్పుడు కానీ తర్వాత కానీ ఆయన స్వచ్ఛందంగా వచ్చారు. నేను పుస్తకావిష్కరణ సభ కాదు, సారీ, నా పుస్తకావిష్కరణకు వచ్చారు. కొంచెం నిబద్ధత్వం లీడర్గానే భావిస్తాను. మిగతా రాజకీయ పార్టీ అఫిలియేషన్స్ గురించి నాకు కలగడం, ముఖ్యంగా బలహీన వర్గాల పట్ల మేము నార్గోన్ గారు ఆ రోజు బీసీలకు రాజ్యాధికారం రావాలి మేము తిరిగిన సందర్భంలో ఆయన వేరేగా ఉన్నా సరే ఉన్నారు. దాని మీద ఎప్పటి నుంచో ఉండేవారు. కాకపోతే ఆయన మొత్తం కొన్ని పార్టీలతో, కాంగ్రెస్ పార్టీ రాజశేఖర రెడ్డి గారితో బాగుంటాం, ఆ తర్వాత తెలుగుదేశం పార్టీతో చేరటం, ఎమ్మెల్యే అవటం, తర్వాత ఆ పార్టీకి నాకు సంబంధం ప్రకటించడం, వివిధ పార్టీలు ఏదైనా చేరి ఆ తర్వాత వైఎస్ఆర్ జగన్ పార్టీలో చేరారు. చేరితే నేను 9 తారీఖున ఆ సభ్యత్వ ఫారం అక్కడ ఉత్తర భారతీయ జనతా పార్టీ వాళ్ళు ఇచ్చి వెంటనే సభ్యత్వం కూడా అప్పుడే తీసుకున్నారు. ఎప్పుడు వైకాపా పార్టీకి ఎప్పుడు రాజీనామా చేశారో నాకు తెలియదండి, తీసుకున్నారు. అందుకని వ్యక్తిగతంగా నేను మాట్లాడిపోయిన ఆంధ్రప్రదేశ్ మాత్రం ఇది చాలా దారుణంగా పరిస్థితి చేస్తున్నారు. ఆ ఉత్తర భారతీయ జనతా పార్టీకి ఇవ్వటం ఏంటంటే, మేబీ రాంగ్ పర్సన్, నేను పర్సన్ అంటలేదు, మేబీ రైట్ పర్సన్, నేను రాంగ్ పార్టీ. ఉత్తర భారతీయ జనతా పార్టీ ఎందుకు ఇచ్చారని ఇంతకుముందు సురేష్ బాబు గారికి ఇచ్చారు తెలుగుదేశం పార్టీ, ఆ పరకాల నిర్మలా సీతారామన్ గారికి ఇచ్చారు. ఏం ఒరిగిందండి రాష్ట్రానికి? ఏళ్ళ సంగతి పెట్టండి. ఈయన జగన్మోహన్ రెడ్డి గారు నత్వాని అంటే విన్నారా మీరు ఎప్పుడైనా? ఆయన మొహం చూసారా? ఆయన ఆంధ్రప్రదేశ్ నుంచి ఇక్కడ ప్రజలు కట్టిన పనులు అంటే కేంద్ర ఏదైనా వచ్చినా వాళ్ళందరూ వెనక్తే ఆయన వెనక్కి ఎన్నిక చేసుకున్నారు. ఆయన వెళ్ళి అక్కడ గుజరాతీ వ్యాపారుల కోసం రాత్రి వాళ్ళు కష్టపడి శ్రమ చోచి పని చేస్తారు అనుకుంటా, వాళ్ళు మంచి అనుకుంటా. సరే అది పక్కన పెట్టండి. ఏదో అమ్మకానికి ఉన్నాయా, క్యాష్ అండ్ క్యారీకి ఉన్నాయా అక్కడ? అది పెద్దల సభ అని కొందరు ప్రశ్న. సరే అమ్మయ్యారు నేను అన్నాం. ఇవాళ ఏంటండి, ధనిక మస్తాన్ రావు గారు ఉన్నారు ఒక ఆయన, పేరు బీదా మస్తాన్ రావు గారు ఇంకా మీకు తెలుసు, కానీ మంచి డబ్బు ఉన్నాయి ఆయన. దాంట్లో ఉన్న వైకాపా నుంచి రాజీనామా చేసి దీంట్లోనే మ్యాచ్. తర్వాత ఇంకొక డబ్బున్న ఆయన సానా సతీష్ గారు అంట, అద్భుతమైన సంపదలు ఉన్నాయి, ఆరోపణలు ఉండొచ్చు. ఏందండి ఇదంతా? జగన్మోహన్ రెడ్డి గారేమో R Krishnaiah గారు ఇచ్చారు, తర్వాత నిరంజన్ రెడ్డి గారికి ఇచ్చారు, నత్వానీ గారికి వచ్చిన వాటిలో 3 Rajya Sabha సభ్యత్వాలు ఇతర రాష్ట్రాలకు ఇచ్చారు, కానీ తెలుగు పెట్టిన అంతవరకు. కానీ ఆంధ్రప్రదేశ్ ప్రత్యేక హోదా కానీ విభజన హామీల గురించి కానీ ఈ రోజున ఒక్కరోజు పార్లమెంట్ స్టాల్ చేశారు వీళ్ళు. ఏంటండి నాకు అర్థం కావట్లేదు, ఇది ఏంటి సమస్య, ఎక్కడికి వెళ్ళిపోతుంది? ఇంత బానిసత్వం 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 ఏందండి ఇది? ఎన్టీ రామారావు గురుడు మహానుభావుడు, రుమాణ రామచంద్ర పేరున్నారా? పద్మశాలి వర్గానికి సంబంధించిన డబ్బులు రూపాయి ఉన్నాయా? యలమంచి శివాజీ గారు నా మిత్రుడు, డబ్బులు ఉన్నాయా? రైతు సమస్యల మీద మెంటే ఇంటలెక్చువల్స్ మెంటే పద్మావం గారు నా మిత్రుడు, మా మిత్రుడు కీర్తిశేషులు, చాలా మంచి వ్యక్తి, డబ్బులు ఉన్నాయా? ప్రొఫెసర్ లక్ష్మణ, ఎంతమంది చూపించమంటారండి? పెద్దల సభ అంటే పెద్దలను పంపించాలి, వ్యాపారాలకి వాటికి ఉండటం కాదు. వాళ్ళ నాలెడ్జ్తో రాష్ట్రాన్ని అభివృద్ధి వాళ్ళు ఉపయోగించుకుని ఏదైనా చేయాలనేది పెద్దల సభ పెట్టారు. రిహాబిలిటేషన్ సెంటర్ కాదండి ఇది.
It cannot be rehabilitation centre. ఆరోపణలు ఉన్న వారి దగ్గర ఏదో రాజకీయమైన పరమైన ఆరోపణలు పక్కన పెట్టి మిగతా కేసులు అసలు లేదా మిగతా చోట్ల లేదా ధనికులకి డబ్బులు ఇచ్చి కొనుక్కునే సభలాగా మారిపోయిందని ఆరోపణలు ఉన్నాయి. How far it is not my true, I don't know, you have to enquire అంటే నేను చెప్తాను. చాలా బాధాకరంగా ఉందండి. కాంగ్రెస్ పార్టీ ఆఖరులు అనుకున్నాను కానీ 2014లో అనుకుంటా మన ఎవరో రాపాక ఆయన ఒక ఆయనకి ఇచ్చారు. తర్వాత పాలవాయి గోవర్ధన్ రెడ్డి గారికి ఇద్దరు అర్ధ రూపాయి ఇవ్వలేదండి. 6 ఏళ్ళు ఉన్న తర్వాత ఒక ఆయన నేనైతే అక్కడ చనిపోయారు అనుకుంటే 6 ఏళ్ళు ఉన్న తర్వాత ఎక్స్టెండ్ కాదని పార్టీ మారిపోయారు ఆయన. ఆయనకి ఏమీ అంటే ఒక అంకిత భావంతో పనిచేశాడు పార్టీ ఆఫీసులో కూర్చుని. కానీ వారు నేను అడిగితే చాలా బాధగా ఉందండి నాకు. రాజకీయాలు వాళ్ళు అలా అవుతున్నారు, వీళ్ళు ఎలా అవుతున్నారు. వాళ్ళ పెద్దల సభ ఏంటి ఏంటి డబ్బు ఉన్న వాళ్ళకే లేకపోతే రాజకీయం ఆశ్రయం కోసం. తెలంగాణలో BJP కి ఒక ఎజెండా ఉంది, అధికారంలోకి వచ్చింది. ఆంధ్రప్రదేశ్ లేదు. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్కి వీళ్ళు నమ్మించి మోసం చేశారు. మన చంద్రబాబు నాయుడు గారు నానా ఇబ్బందులు పెట్టి బలవంతాన్ని కలుపుకున్నారు. ఆంధ్రప్రదేశ్కి విషం చిమ్ముతున్నారని చెప్పి బాగా ఆ వాస్తవాలను తెలిసిపోయింది ప్రజలకి. తెలంగాణ ఉంది కాబట్టి ఆ మందకృష్ణ మాదిగ ఆయన ఏదన్నా గట్టిగా నిలపాపం నిలబడిన లీడర్ అని ఆయన. ఎందుకంటే తమ ఆశయం కోసం సరే ఆయన ఆశయాన్ని వ్యతిరేకించే వాళ్ళు చాలామంది ఉంటారు, కానీ ఒక వాదం కోసం నిలబడి ఆఖరికి అంతిమంగా సాధించే వరకు నిలబడిన లీడర్. కొంతమంది ఒప్పుకోపోవచ్చు, నేనేం సపోర్ట్ చేస్తాను కాదు, బట్ సిద్ధాంతం కోసం మనం నచ్చిన నచ్చకపోయినా ఒక సిద్ధాంతం అలాంటిది ఆయన్ని లోపల పెట్టుకుని ఇప్పుడు R Krishnaiah గారిని తెలంగాణ కోసం వాడుకుంటానికి మొన్నటి వరకు వెళ్ళి జగన్ గారికి ప్రచారం చేశారు. ఆయన ఉన్నట్టు చంద్రబాబు నాయుడు గారు తన లెటర్ ప్యాడ్ మీద నేను ఇస్తున్నాను రాశారు. ఎందుకు సార్ మీరు ఎన్టీ రామారావు గారి పార్టీ ఉత్తర భారతీయ జనతా పార్టీ కానీ ఆదాని గారి అంత కంపెనీ ఏం చెప్తే అది చేయటం విధేయుడైన భక్తుడిలాగా చేయటం కనిపించట్లేదా మీకు? లేకపోతే కేజ్రీవాల్ గారులానో లేకపోతే హేమంత్ సోరెన్ గారు అని వాళ్ళు భయపెడతా ఉంటారు. ఆల్రెడీ మిమ్మల్ని 52-3 రోజులు పెట్టించింది ఏమన్నా జగన్మోహన్ రెడ్డి గారు ఏమైనా పెట్టించారా? కేంద్రం సహకారం లేదండి. దయచేసి ఆలోచించుకోండి. తెలుగువాడి ఆత్మగౌరవం ఏదైతే నిలపడానికి ప్రయత్నించమని చెప్పి కోరుతా ఉన్నాను.